Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు ఎందుకో తెల్లవారుజామున మూడున్నర కల్లా మెలకువ వచ్చిందండి. మళ్ళీ ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. కానీ నాకు ఆ టైమింగ్లో ఫోన్ చూడటం ఇష్టం ఉండదు. ఏం చెయ్యాలి, నిద్ర పట్టట్లేదు అని ఆలోచించినప్పుడు శుభ్రంగా ఈరోజు శుక్రవారం కదా, పెందరాళ్ళు లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ పూజ చేసుకుంటే పోలా అని నాకు అనిపించింది. అందుకే అన్నీ ముందు రోజే రాత్రే, మరి ఈరోజు మెలకువ వస్తుందని నా సిక్స్త్ సెన్స్కి ముందే తెలిసిందేమో, రాత్రి అన్నీ తెచ్చేసుకున్నానండి. కొబ్బరికాయ, పూలు, ఆ తమలపాకులు ఇవన్నీ తెచ్చేసుకొని శుభ్రంగా పొద్దున్నే నాలుగింటికల్లా మెలకువ వచ్చిందని చెప్పాను కదా, నీళ్లు పట్టేసి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి శుక్రవారం అమ్మవారి పూజ ఇలా చేసేసుకున్నాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా తెల్లవారుజామున మెలకువ వచ్చినప్పుడు ఫోన్లు అలాంటివి పట్టుకోకుండా ఎంచక్కా బ్రహ్మ ముహూర్తంలో ఇలా పూజ చేసేసుకోండి. మనసుకి బాగుంటుంది, అలాగే పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయన్నమాట ఇంట్లో.
వాతావరణం చూసారా ఎంత.
చూడండి వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అవునా, నేను చెప్పింది కరెక్టేనా? పూజ అయిపోయి బయటకు వచ్చి కూర్చుంటే వాతావరణం చాలా బాగుంది. అన్నట్లు అస్సలు విషయం మర్చిపోయాను. ఇప్పుడు అమ్మవారి మెడలో వేసిన పూలమాల నేను కొంచెం కడుతూ ఉంటే అంతలోకి మోహన వచ్చింది. ఏందక్కా పూలు కడుతున్నావు అంటే, అవును మోహన, నాకంత అలవాట్లేదు, అందుకే స్లోగా కడుతున్నానంటే తీసుకొని నేను కడతాను ఇవ్వక్క అని చెప్పి కట్టేసి ఇచ్చిందనమాట. So Mohana, thanks for your పూలమాల కట్టినందుకు. అలాగే ఇంకా ఈరో ఇప్పుడు నవర వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ప్రతిరోజు మంత్రం చెప్తూ ఉంటాను కదా, ఆ మంత్రం కోసం మాత్రం ఇంకొంచెం టైం వెయిట్ చేయాల్సిందే. అంతవరకు మీరేం చేయాలి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయాలి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం. Stay tune to our kabala Nitu channel. Thank you.